వాళ్ళు కొద్దిగా కార్డు తీసుకొని ముందుకు వెళ్ళారా?
చూస్తున్నావా? విష్ణువర్ధన్ అన్న ఇక్కడ చూడండి అన్న.
నవంబర్ ఫోర్టీన్త్ నుంచి ట్వంటీ ఎయిత్ వరకు, అంటే నవంబర్ పద్నాలుగు నుంచి ఇరవై వరకు దేశవ్యాప్తంగా సహకార వారోత్సవాల పేరుతో జరుగుతాయి. మన రాష్ట్రంలో జరుగుతున్నాయి. అంటే సహకార సంఘాలు చేస్తున్నటువంటి అభివృద్ధి పథకాలు అయితేనేమి, సంఘ సభ్యులకు ఇస్తున్న సేవలు అయితేనేమి, వాటికి సంబంధించిన పునరుద్ధరణ చేసుకోవడము, లేదా ఎంచుకున్న ఫలితాలని ఇంకొంచెం నిర్దేశించుకొని ముందుకెళ్ళడానికి సంబంధించిన ప్లాన్లు చేసుకోవడం లాంటివి జరుగుతాయి. ఈ కార్యక్రమాలని ప్రతి వ్యవస్థలో ఉండే అంటే అన్ని రకాల సహకార సంఘాలు ఈ కార్యక్రమాలను నిర్వహిస్తుంటాయి. ఈరోజు కల్లూరు ప్యాక్లో వాళ్ళ రెగ్యులర్ యాక్టివిటీస్తో పాటు మామూలుగా లోనింగ్ ఇచ్చుకోవడము, రైతులకు అప్పులు ఇవ్వడము, వసూలు చేసుకోవడం అనే కార్యక్రమం జరుగుతుంది జరుగుతుంటుంది. దానికి భిన్నంగా ఇక్కడ ఈ సహకార సంఘాల సీఈఓల అసోసియేషన్ వాళ్ళు మెగా బ్లడ్ క్యాంప్ని పెట్టుకున్నారు. ఇది ఒక సామాజిక సేవా కార్యక్రమం. సో సహకార సంఘాలు ప్రజల ఆరోగ్యపరమైనటువంటి సమస్యల దీని పట్ల కూడా శ్రద్ధ వహిస్తారని వాళ్ళ దృష్టి ఉంటుందని చెప్పడానికి ఉదాహరణగా దీన్ని నిర్వహిస్తున్నారు. ఇది మామూలుగా నాను ఉంటుంది కదా, అన్ని దానాల కంటే కూడా అన్నదానము అంతకంటే గొప్పది రక్తదానం అంటారు కదా. సో ప్రజలకు అవసరమైంది, అత్యవసరమైంది కాబట్టి దీన్ని ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి ప్యాక్స్ సీఈఓల అసోసియేషన్కు మేము డిస్ట్రిక్ట్ కోర్ట్ ఆఫీసర్గా వాళ్ళకు అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని.
కల్లూరు సహకార సంఘంలో ఉమ్మడి కర్నూలు జిల్లా సహకార సంఘ ఉద్యోగస్తులు అందరూ కలిపి ఈరోజు కల్లూరులో మన అధ్యక్షులు శేఖర్ ఆధ్వ శేఖర్ సార్ ప్రెసిడెంట్ ఉన్న దీంట్లో ఈరోజు ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపు, అదేవిధంగా మెడికల్ క్యాంపు కండక్ట్ చేస్తున్నారు. జిల్లా పరంగా కూడా, బ్యాంకు పరంగా కూడా ఈరోజు మన గౌరవనీయులు పెద్దలు విష్ణువర్ధన్ రెడ్డి సారు ఆధ్వర్యంలో ఈరోజు ఎన్ ఎక్కడ ఎప్పుడూ లేని విధంగా అన్ని సహకార సంఘాలకు కూడా పారదర్శకంగా లోన్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎప్పుడు లేని విధంగా ఫస్ట్ టైం మొత్తం ఉమ్మడి జిల్లాలో ఉన్న సహకార సంఘాలు అన్నిటికీ కూడా లోనింగ్ ఇవ్వడం జరిగింది, అలాట్మెంట్ ఇవ్వడం జరిగింది. ముమ్మరంగా లోనింగ్ జరుగుతూ ఉంది. అదేవిధంగా.
రక్తదాన శిబిరము కల్లూరు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలో ఏర్పాటు జరి చేయడం జరిగింది. ఇది యాక్చువల్గా ఇందాక మా డీషో గారు చెప్పినట్టు ఎప్పుడు కూడా దాదాపు చేయలేదు. అలాంటి కార్యక్రమాన్ని ఈరోజు మన సహకార సంఘ సీఓలు వాళ్ళ అసోసియేషన్ ముందుకొచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జరపడం చాలా సంతోషకరంగా ఉంది. ఎందుకంటే
చేసిన డీసీఓ గారికి, సిఇఓ గారికి, డీజీఎం గారికి, తదితర బ్యాంక్ మేనేజర్లకి, ఉద్యోగస్తులకి అందరికీ ధన్యవాదాలు తెలుపు ధన్యవాదాలు. మా మా సొసైటీ కల్లూరు సొసైటీ ఆధ్వర్యంలో ఇంత రక్తదాన శిబిరం అయితేనేమి ఇంత బ్రహ్మాండం జరుగుతుంది. కాబట్టి కాబట్టి అందరికీ ఈ సహకారం రక్తం ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ మా సొసైటీ పరిధిలో మన జిల్లాల సొసైటీ కే కేడీసీ చైర్మన్గా అయినాక సిఇఓ గారు అందరూ మా ఎల్డీ లోన్ అయితేనేమి, క్రాప్ లోన్ అయితే రైతులకి సకాలంలో బాగా ఇస్తున్నారు.
బాబు ప్లీజ్ సైలెన్స్.
కాబట్టి రైతులు కూడా అందరూ సకాలంలో వడ్డీ వడ్డీ తక్కువ కాబట్టి అందరూ సద్వినియోగం చేసుకొని మన బ్యాంకుని ముందు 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 విజయపథంలో నడుస్తారని కోరుతూ ఇది వచ్చిన అందరికీ పేరు పేరున ఉద్యోగస్తులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
డెబ్బై రెండవ సహకార వారోత్సవాల సందర్భంగా ఇక్కడికి వచ్చేసిన ఉమ్మడి జిల్లా యూనియన్ నాయకులు, సీఓలు, ప్లస్ బ్యాంకు సిబ్బంది, బ్యాంకు సీఓ, డీసీఓ డిపార్ట్మెంట్ వారు, ఇతర సంఘాల అధ్యక్షులందరికీ ఈ రక్తదాన శిబిరంలో చేసిన రక్తదాతలకు కూడా అభినందనలు తెలుపుతున్నాను. ఎక్స్ సీఓ పసుపుల.
డెబ్బై రెండవ డెబ్బై రెండవ అఖిల భారత సహకార వారోత్సవంలో భాగంగా ఈరోజు మన డీసీసీబీ చైర్మన్ డి విష్ణువర్ధన్ రెడ్డి అన్నగారి ఆధ్వర్యంలో జరపాలని ఈరోజు ఈ మెడికల్ క్యాంప్ చేయడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల సార్ గారు రాలేకపోయారు. కానీ ఈ యొక్క రక్తదాన శిబిరం చాలా అద్భుతంగా జరిగిందని ఏమి ఇక్కడికి వచ్చిన అందరూ ఉద్యోగస్తులకి పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. ఇట్లు జిల్లా దాదాపు ఇక్కడికి వచ్చేసి నాలుగు వందల మంది దాకా వచ్చారు. రెండు వందల నుంచి రెండు వందల మూడు వందల దాకా రక్త బ్లడ్ దానం చేశారు. ఇట్లు జిల్లా సహకార ఉమ్మడి జిల్లా సహకార యూనియన్ అధ్యక్షుల్ని హరీబ్ బాషా నా పేరు.